ఇదిగోండి aritipuvu garelu వేసి చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇదిగో ఆల్రెడీ మినపప్పు నానబెట్టేసాను నేను. ఇదిగోండి చక్కగా వాడేసి ఇలా పెట్టుకున్నాను రెడీగా. చూసారుగా ఈ aritipuvu. ఇంకోండి దానికి కావాల్సిన పచ్చిమిర్చి, అల్లం, ఒక ఉల్లిపాయ. చూసారుగా, ఈ విధంగా నేను మీకు వేసి చూపిస్తాను. చాలా బాగుంటాయండి. మినప పప్పుతో కూడా గారెలు వేసుకోవచ్చు, అరటి పువ్వుతో ఎంతో టేస్ట్ బాగుంటాయి. ఓకే, నేను మీకు అన్నీ చూపిస్తాను. ఇగో చూసారా, aritipuvu గారెలకి మీకు అన్నీ వివరించి నేను ఇది చేశాను. చూసారా, ఇలా క్లీన్ చేసా, దీంట్లో ఉన్నది కూడా నేను తీసేసాను. ఇదిగోండి ఈ వేసి మనం ఇది ముక్కలుగా తరుక్కొని ఇది చేసుకోవాలి. ఆల్రెడీ ఇగోండి ముక్కలు చేసేసాను నేను. ఇగో వేస్తున్నాను. ఇగోండి aritipuvu దనమాట. చూసారుగా aritipuvu garelu. ఇప్పుడు ఇగోండి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయలు. చూసారుగా, ఇవి రకంగా వేసుకోవాలి. ఉప్పు, సాల్ట్. సరే, చాలా బాగుంటాయండి aritipuvu garelu అనేవి. చక్కగా ఈ రకంగా ఇలా కలిపేసుకొని కచ్చేమిచ్చిగా చక్కగా చాలా బాగుంటాయండి aritipuvu garelu. ఎందుకంటే మినప వాటిల్లో కూడా చాలా బాగుంటాయి తెలుసండి. మినపది కూడా ఎక్కువగా నేను పొట్టు తీయకుండా ఉంచుతాను గారెలకండి, ఎందుకంటే అది మంచిది. అది గుళ్ళు కాదండి, పొట్టు ఉన్న మినపప్పు. చూశారు కదా, ఈ రకంగా చక్కగా కలిపేశాను. నేను మీకు గారెలు వేసి చూపిస్తాను. ఓకే, అదిగోండి ఆయిల్ పోసాను, ఆయిల్ ఇటెక్కింది. చూసారుగా, ఈ రకంగా గారెలు చేసి వేస్తున్నా. అన్ని పాళ్ళు వేసాను కదా. aritipuvu గారెలు చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. చూసారుగా, మీకు మళ్ళీ నేను చేపిస్తాను వేసి. చూసారు కదండి, చక్కగా ఆ రకంగా ఎగుతున్నాయి. అసలు ఎంత బాగుంటాయి అనుకున్నా. aritipuvu పెట్టింది పేరు కదా. aritipuvu కూర కూడా తినాలండి అప్పుడప్పుడు. దానికి సంబంధించినవి వడలు వేసుకోవచ్చు, మనం పచ్చడి చేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు మనం. ఎందుకంటే మన శరీరానికి మంచిది తినడం వల్ల. aritipuvu కూడా మనకి ఆయుర్వేదంతో సంబంధించింది, దాని మూలంగా తినాలండి. చూసారుగా, ఈ రకంగా చక్కగా ఏగినవి. ఇగోండి చక్కగా ఈ రకంగా వేపుకోవాలి. చూసారుగా, అదిగోండి, చూసారుగా, చక్కగా చేసి తినాలండి. పిల్లలు తిన్నా మంచిదే కదా. గారెల రూపేణంగా మనం వేసామనుకోండి, చక్కగా పిల్లలు తిన్నా మంచిది, మనం తిన్నా మంచిది. ఓకే, చూసారు కదండి aritipuvu garelu అనమాట. ఈ రకంగా చక్కగా చేశాను. మీరు కూడా అదే రకంగా చేసుకోండి. చాలా టేస్ట్ బాగుంటాయి, ఆరోగ్యం కూడా చాలా మంచిది. పిల్లలు కూడా తినొచ్చు, పెద్దలు తినొచ్చు. చూసారుగా, ఆ రకంగా చక్కగా చేసుకోండి మీరు కూడా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.